వీభోవరా ధారావాహిక ఇరవై ఎనిమిదవ భాగం. రచన శ్రీ చతుర్వేదుల చెంచు సుబ్బయ్య శర్మగారు. ఇప్పటివరకు జరిగిన కథ క్లుప్తంగా చెబుతాను. కాశీలో గంగా స్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. అది చూసిన విజయేంద్ర స్వామీజీ గతం గుర్తుకు తెచ్చుకుంటారు. బాల్యంలో అనాథ అయిన ఆయనను తన కొడుకు కాశ్యపశర్మతో పాటు పెంచుకుంటారు రామశర్మగారు. దుర్గారావు అనే వ్యక్తి వలన అంగవైకల్యం పొందిన విజయ్ సన్యాసం స్వీకరించి విజయేంద్ర స్వామీజీ అవుతారు. గతం నుండి బయటకు వచ్చిన విజయేంద్ర కాశ్యపశర్మ మృతదేహాన్ని తన వద్దకు తెప్పించుకుంటాడు. రుద్రమతో సహా ఇతర కుటుంబ సభ్యులు ఆయనను కలుస్తారు. కాశ్యపశర్మ హత్యలో పాలుపంచుకున్న వారందరికీ వీభోవరా పేరుతో హెచ్చరికలేఖలు అందుతాయి. కేరళలోని బోట్హౌజ్ వద్ద అందరూ వధింపబడతారు. ఇక వీభోవరా ధారావాహిక చివరి భాగం వినండి. కేరళ పోలీసులకు బోట్హౌజులో వీభోవరా అని వ్రాసి ఉన్న కాగితం దొరికింది. వారికి తెలుగు తెలియదు. చాలామందికి డిపార్ట్మెంటులో చూపించారు. చివరిగా మదన్ అనే తెలుగు పోలీస్ కాగితాన్ని తీసుకుని వీభోవరా అని చదివాడు. పత్రికలు వీభోవరా చేసిన బోట్హౌస్పై దండయాత్రను గురించి, ఎనిమిది మంది తలలను నరికి బ్యాక్వాటర్లో పడేసిన విషయాన్ని గురించి, ఇది మహాదారుణం, ఎనిమిది మంది ప్రాణాలను తీసిన ఆ వీభోవరా ఎవరు, వారికీ వీరికీ ఏమిటి పగ, ఆ రీతిగా విచిత్రంగా వ్రాశారు. వీభోవరా పేరు అందరి చెవులకు అందింది. కేవలం కేరళ రాష్ట్రంలోనే కాదు, అన్ని రాష్ట్రాల్లో పత్రికలవారు ఆ విషయాన్ని ఆశ్చర్య సందేహాలతో ప్రచురించారు. పాలకులు పోలీసధికారులతో సమావేశం జరిపి ఆ వ్యక్తి ఎవరో వెదికి పట్టుకోవలసిందిగా ఆజ్ఞలను జారీ చేశారు. ఉన్న పవర్తో ఆజ్ఞలను జారీ చేశారే కాని వారందరికీ కూడా హృదయాల్లో తీవ్రమైన భయం, భీతి కలిగాయి. పోలీసధికారులు ప్రాణాలను పిడికట్టపట్టుకుని వీభోవరా అన్వేషణను ప్రారంభించారు. ఆ వర్గానికి చెందిన వారు జూనియర్స్ భయం, భీతులతో బొక్కలోకి ఎలుకలవలే దాక్కున్నారు. ఏ క్షణంలో ఆ మహాశక్తి వీభోవరా వచ్చి తమను చంపుతుందో లేక పోలీసులు పట్టుకొంటారో అనే దిగులు, ప్రాణభీతితో గడగడ వణికిపోయారు. వారు సాగిస్తూ సమాజ విద్రోహ వ్యాపారాలకు స్వస్తి పలికారు. బ్రతికి ఉంటే బలుసాకు తిని బ్రతకవచ్చుననుకున్నారు. దేశమంతా చిన్నా పెద్దా నోట ఒకే మాట వీభోవరా ప్రతిధ్వనించింది. ఉత్తములు పాపాత్ములకు తగిన దండన జరిగిందని సంబర్పడ్డాడు. నీచులు ప్రాణభయంతో సభ్యసమాజంలో తిరగకుండా కనుమరుగయ్యారు. విదేశీయులు ఇంగ్లాండ్ నిక్సన్, అరేబియా అల్లామియాలు, పాకిస్తాన్ పఠాన్ బాబాలు తమ అంతరంగికులు పదిమంది ఒక్కసారిగా హత్య చేయబడడంతో వారివారి వ్యాపారాలకు స్వస్తి చెప్పారు. వారికి భయం కలిగింది. ఆ మహాశక్తి నాయకుడు వారి వద్దకు వచ్చి వారిని చంపుతాడనే భయం. కేరళ పోలీసులు ఆ చనిపోయిన వారి కోసం ఎవరూ రానందున కార్పొరేషన్ లారీలో శవాలను వేసుకుని శ్మశానానికి తీసుకువెళ్లి గుట్టగా పడేసి కిరోసిన్ చల్లి తగలబెట్టారు. రోజులు వారాలు వేగంగా సాగిపోయాయి. రెండు వారాలు గడిచినా పోలీసులకు ఎలాంటి క్లూ దొరకలేదు. గవర్నమెంట్ నుంచి ఒత్తిడితో లోన ఏడుస్తూ ఫలితంలేని ప్రయత్నాన్ని చేస్తూనే ఉన్నారు పోలీసులు. మొత్తానికి అన్ని డిపార్ట్మెంట్స్ ఉద్యోగుల్లోనూ నాయకుల్లోనూ తీవ్రమైన భయం ఏర్పడింది. గడ్డి తినడం మానేశారు. కాగితాల డిస్పోజల్ వేగంగా సాగసాగింది. భయం అన్నది ప్రతి ఒక్కరి అత్యవసరం. అది మనసున్న ఉంటే కాలజాపనం, లంచగొండితనం, మోసం, కుట్ర, కుతంత్రాలు ఏ మనిషి చేయ సాహసించడు. మరుగున త్రోసిన ధర్మాన్ని గౌరవించి తమ తమ విధులను శ్రద్ధతో కాలహారణం లేకుండా సకాలంలో నెరవేర్చగలుగుతారు. దేశమంతా ఈ ప్రభంజనం ప్రాకిపోయింది. శ్రీ విజయేంద్ర స్వామీజీ ఆశ్రమానికి పోలీస్ అధికారులు వచ్చి ఆ ప్రాంతాన్ని పరిశీలించారు, విచారించారు. కాని అక్కడ వారు వెదుకుతున్నది, చూడాలనుకుంటున్నది ఏదీ వారికి గోచరించలేదు. ఆలయంలోని జగన్మాతాపితలకు స్వామీజీలకు నమస్కరించి వెళ్ళిపోయారు. వయోవృద్ధులు ఆహా, కాలమెంత ప్రశాంతంగా ఉంది, అధికారులు ఎంత గొప్పగా వారివారి ధర్మాలను పాటిస్తున్నారు అనుకుని ఆనందించారు. ఆశ్రమానికి కాశ్యపశర్మ కృతువులకు వచ్చిన వారందరూ తిరుగు ప్రయాణానికి సన్నద్ధమైనారు. విజయశర్మను సమీపించారు. గంగవారి చెంతకు తన ముగ్గురు పిల్లలకు చేరింది. ఏమన్నట్లు చిరునవ్వుతో చూచాడు విజయశర్మ. నేను మిమ్మల్ని బావగారని పిలవచ్చునా? దీనంగా అడిగింది. పిలువు తల్లి. బావగారు, నాకు మనశ్శాంతి కావాలి, ప్రసాదించండి. లక్ష్యంతో దైవచింతనను దీక్షగా సాగించు గంగా. ఇలారా. గంగవారికి దగ్గరగా నడిచింది. తలను వంచు. గంగ తలను వంచింది. ఆమె చెవిలో ఓం నమఃశివాయ, ఓం నమో నారాయణాయ మూడుసార్లు మెల్లగా చెప్పాడు విజయశర్మ. గంగా, మనం అద్వైతులం. మనకు శివకేశవ భేదం లేదు. సర్వేశ్వరులు ఒక్కరే. వారికి శతకోటి నామాలు. చెప్పిన దాన్ని ఎప్పుడూ మననం చెయ్యి. నీవు కోరుకున్నది నీకు లభిస్తుంది. తన కుడిచేతిని ఆమె తలపై ఉంచి దీవించాడు. గంగ పెదవులపై చిరునవ్వు. సత్యనారాయణ శర్మ వారిని సమీపించారు. విజయశర్మ లేచి వారి పాదాలకు తన శిరస్సును తాకించారు. మావయ్యా, నా కోర్కెను మన్నించి మీరు నా సోదరుని అంత్యక్రియలను నా ఇష్టానుసారంగా మీరు జరిపించారు. నాకు పరమానందం. మీలాంటి పెద్దల దీవెనలు నాకు అవసరం. దీవించండి ప్రాధేయపూర్వకంగా కోరాడు. సత్యనారాయణ శర్మ వారిని లేవనెత్తి హృదయపూర్వకంగా దీవించారు. భాస్కర్ శర్మ అశ్రునయనాలతో వారిని సమీపించాడు. విజయశర్మ చిరునవ్వుతో భాస్కర్ కన్నీళ్లను తుడిచారు. నాన్నా భాస్కరా, మన తండ్రి ఎంతో గొప్ప మహనీయులు. వారి కడుపున పుట్టిన నీవు వారి ఖ్యాతిని ద్విగుణీకృతం చేసే రీతిలో బ్రతకాలి. నీ వృత్తి న్యాయవాద వృత్తి. దానికి ఏనాడూ కలంకం ఆపాదించే రీతిగా వర్తించకు. సత్యం, ధర్మం రెండూ మన కళ్లలాంటివి. వాటిని కాచి రక్షించడం ప్రతి వ్యక్తి ధర్మం. అదే నీ ధర్మం నాన్నా. నాలుగైదు సార్లు నీ భార్యకు గర్భం విచ్ఛిన్నమైనది కదా, ప్రస్తుతం గర్భిణీ కదా. మన తండ్రి పుడతాడయ్యా. ఆమెకి నా ఆశీస్సులు సదా నీ వెంట ఉంటాయి చిరునవ్వుతో చెప్పి భాస్కర్ను దీవించాడు. రుద్రమ వారిని సమీపించింది. ఆమె కళ్లల్లో కన్నీరు. రుద్రమా, అమ్మా, ఏమిట్రా ఆ కన్నీరు? అది నీకు తగదురా. ఆ మాటల్లో రుద్రమకు ఎంతో ఆప్యాయత గోచరించింది. అన్నయ్యా, నేను అప్పుడప్పుడు ఇక్కడికి రావచ్చా? ఇది పరమ పవిత్రమైన ఆశ్రమం. దైవం మీద నమ్మిక కలవారు ఆస్తికులు ఎవరైనా ఇక్కడికి ఎప్పుడైనా రావచ్చు. రుద్రము తలవంచి చేతులు జోడించింది.
అఖండ కీర్తి ప్రతిష్టలు నీ సొంతమగుగాక. కుడిచేతిని ఆమె తలపై ఉంచి ప్రీతిగా దీవించాడు విజయశర్మ. మిగతా వారందరూ దగ్గరగా వచ్చి నమస్కరించారు. సర్వేశ్వరులు మీ అందరి మనోకామితార్థాలను నెరవేర్చుగాక హృదయపూర్వకంగా దీవించాడు విజయశర్మ. గంగకూతురు అమ్మధైర్యశాలి విజయశర్మకు దగ్గరగా వచ్చి, మీరు నాకు పెద్దనాన్నగారు కదూ? అడిగింది. ఆమె భుజాలను ప్రీతిగా పట్టుకుని ముఖంలోకి చూస్తూ, అచ్చమ్మా అమ్మా. అమ్మా, అవును తల్లి. నేను ఒకటి అడగనా? అడుగు అమ్మా. విజయశర్మ దగ్గరగా జరిగి చెవిసింత, వీభోవరా అంటే ఏమిటి పెద్దనాన్నా? అడిగింది. విజయశర్మ నవ్వుతూ, వీరభోగ వసంతరాయలు తల్లి అన్నాడు. అందరూ వారికి నమస్కరించి వాహనాలను సమీపించారు, కూర్చున్నారు. మూడు కార్లు బయలుదేరాయి. అంతా చూస్తున్న శివానంద, గురుదేవా పలకరింపు. ఆ వస్తాను శివా. తన గదికి వెళ్లి మంత్రపూర్వకంగా యజ్ఞోపవీతాన్ని తీసివేశారు. రుద్రాక్షిమాలను మంత్రజపంతో ధరించారు. ప్రార్థనా మందిరానికి సన్యాసిగా వచ్చారు. తన ఆసనంలో కూర్చున్నారు. శిష్యులకు బోధన ప్రారంభించారు శ్రీశ్రీ విజయేంద్ర స్వామీజీవారు. ఓం శ్రీ శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామినే నమః. ఓం నమో శ్రీ భగవాన్ రమణేశ్వరాయ. ఓం నమో శ్రీ భగవాన్ రమణేశ్వరాయ. ఓం నమో శ్రీ భగవాన్ రమణేశ్వరాయ. సమాప్తి. ఈ ధారావాహికను ఆదరించిన పాఠకులకు రచయిత శ్రీ చతుర్వేదుల చెంచు సుబ్బయ్య శర్మగారి తరపున, మన తెలుగు కథలు డాట్ కాం వారి తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాము.